హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది గుమ్మడి తీగ ఫ్లవర్ చూడండి. ఫ్లవర్ కానీ పిందెలు కానీ చాలా అయితే ఉన్నాయి. ఈ మధ్యలో వర్షాలు అయితే ఎక్కువ పడుతున్నాయి కదా. పల్లెల్లో వర్షాకాలంలో చూసామంటే గుమ్మడి చెట్లు ఎక్కడ పడితే అక్కడైతే కనిపిస్తుంటాయి. ఎవరు నాటింది కాదు, అవంతట అవే మొలిచినవి. ఈ వ్లాగ్ అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. వీటిని సీమ నాగదేరు పువ్వులు అయితే అంటారు. పల్లెల్లో ఎక్కడ చూసినా ఈ వర్షాకాలంలో ఈ ఫ్లవర్స్ అయితే కనిపిస్తుంటాయి. ఈ ఫ్లవర్స్ సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే పూస్తాయి. చూడటానికి అచ్చం తెల్ల తామర పువ్వులాగా ఎంత బాగున్నాయో చూడండి. మా ఊర్లో ఎక్కడ చూసినా ఈ సీమ నాగదేరు పొదలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని అయితే ఇళ్ళ దగ్గర అయితే పెంచుకోరు. ఎందుకంటే ఈ సీమ నాగదేరు చెట్లు అయితే పాములను ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఎక్కువగా వీటిని పొలాల కంచెలుగానే ఉపయోగిస్తారు ఈ చెట్లను అయితే. పొద్దు పొద్దున్నే చూసామంటే ఈ పువ్వులు అయితే ఇలా విచ్చుకొని ఎంతో బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తాయి. కానీ ఈ పువ్వులు అయితే పది పదకొండు అలా అయిందంటే చాలు, టెన్ కానీ లెవెన్ కానీ అలా అయిందంటే చాలు వాడిపోయినట్టు అయితే అయిపోతాయి. ఈ పువ్వులను అయితే ఎక్కువగా దేవుడికి పెట్టాలన్నా కూడా తొందరగా వాడిపోతాయి కాబట్టి అందుకే ఎక్కువ ఈ పువ్వులను అయితే దేవుడికి పెట్టారు అనుకుంటాను. ఇంకా నాకైతే ఈ పువ్వులను చూసిన వెంటనే కొన్ని పువ్వులను అయితే కోసుకుందామా అనిపించి అయితే ఈ ఫ్లవర్స్ అయితే నేను కోసాను. ఈ సీమ నాగదేరు చెట్లు అయితే ఇరవై అడుగుల వరకు పెరుగుతుంటాయి. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ఈ ఫ్లవర్సే కనిపిస్తుంటాయి. నాకైతే వీటిని చూస్తుంటే అలాగే కొద్దిసేపు చూడాలనిపిస్తుంది. మనం అసలైన బ్యూటిఫుల్ నేచర్ చూడాలంటే పల్లెలకు వెళ్లాల్సిందే. పొద్దు పొద్దున్నే అప్పుడే విచ్చుకున్న ఎన్నో రకాల ఫ్లవర్స్ గానీ, పక్షుల అరుపులు గానీ, కలుషితం గానీ, గాలి నీరు కాలుష్యం లేని వాతావరణం, కల్మషం లేని ప్రేమలు. పల్లెల్లో బ్రతకాలంటే అసలు అదృష్టం ఉండాలి మనకైతే. ఇక్కడైతే ఒక ముళ్ళ చెట్టు అయితే కనిపిస్తుంది కదా. మా పల్లెల్లో పరపాపరాకు అంటారు. ఈ ఆకునైతే ఏమైనా గాయాలైనప్పుడు పసుపు కొంచెం వేసి ముద్దగా నూరి గాయాల పైన పెట్టి ఒక క్లాత్ తో కట్టుకున్నామంటే తొందరగా అయితే తగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక చిన్న బర్డ్ అయితే గూడు కట్టుకుంది. ఒకసారి అందులో ఏమైనా ఉన్నాయా అని చూద్దాము. ఇంకొకటి ఏంటంటే ఈ గూడునైతే టచ్ చేయకుండా చాలా కేర్ఫుల్ గా అయితే తీసుకోవాలి, లేకుంటే బర్డ్ అయితే మళ్ళీ ఇంకొకసారి ఆ గూడు దగ్గరికి అయితే రాదు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క పేరు వచ్చి తిప్పతీగ. సకల రోగ నివారణగా పేరుగాంచిన ఔషధ మొక్కల్లో తిప్పతీగ కూడా ఒకటి. ఈ మొక్క పల్లెటూరులో పొలాల గట్ల దగ్గర కానీ ముళ్ళ చెట్లలో ఎక్కడ చూసినా ఉంటుంది. ఈ తిప్పతీగ ఈ మధ్య కాలంలో అందరికీ తెలుసు. అంటే కరోనా టైం నుండి ఎక్కువగా తెలుసుకొని తిప్పతీగ కషాయం చేసుకొని తాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంతేకాకుండా బీపీ, షుగర్, జీర్ణశక్తి లోపించడం, వివిధ చర్మ వ్యాధులు, పాము కాటుకు విరుగుడుగా దీని ఆకులు కాండం నుండి తీసిన రసాన్ని ఉపయోగిస్తారు. ఎన్నో రకాల శారీరక సమస్యలకు చక్కటి పరిష్కారం ఈ ఔషధ మొక్కతో లభిస్తుంది. ఇంకా ఈ సైడ్ కూడా ఎక్కడ చూసినా ఈ సీమ నాగదేరు పువ్వులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అందుకని నేనేం చేశానంటే కొన్ని పువ్వులు అయితే కోసుకొని ఇంటికి వెళ్దామని చెప్పి అన్ని కోస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది సీమ నాగదేరు కాయలు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకా పచ్చిగానే ఉంది. పండిందంటే పింక్ కలర్ లో వస్తుంది. అప్పుడైతే ఈ కాయలను తినొచ్చు, చాలా స్వీట్ గా ఉంటాయి. ఇవి పండినప్పుడు ఈ ఫ్రూట్ ని కట్ చేసామంటే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తే అందులో సీడ్స్ ఎలా ఉంటాయో సేమ్ ఇందులో కూడా సీడ్స్ కానీ టేస్ట్ కానీ అలాగే ఉంటుంది. ఇంకా నేనైతే పువ్వులు అయితే చాలానే కోసుకున్నాను. ఇవే కాకుండా ఇంకా అమ్మ దగ్గర కూడా ఉన్నాయి. ఇన్ని పువ్వులు అయితే కోసాను. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి ఎవరో భిక్షాటన కోసం అయితే వచ్చారు. వీళ్ళకైతే రైస్ వద్దంట, ఓన్లీ మనీనే కావాలంట. ముందు అయితే రైస్ అలా తీసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడైతే ఓన్లీ అమౌంట్ మాత్రమే తీసుకుంటారు.
ఇంకా నేను ఈ ఫ్లవర్స్ అంతా ఈ బకెట్లో వేద్దామని చెప్పి వాటర్ అయితే పడుతున్నాను. ఈ రోజు అయితే మేమైతే వేరే ప్లేస్కి అయితే పోవాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజు ఒక ముఖ్యమైన రోజు ఉంది. మా ఇలవేల్పు దేవుళ్ళు అంకాలమ్మ, గుర్రప్ప స్వామి జాతర అయితే ఉంది. ఇంకా మేమైతే అక్కడికి పోవాలనుకుంటున్నాము. ఇంకా అంతలోనైతే గాజులు ఆమె అయితే వచ్చింది. ఇంకా అమ్మకు కూడా అక్కడ దేవుడికి అంతా పెట్టడానికి గాజులు కానీ పసుపు దారం కానీ అలాంటివంతా లేవంట. ఇంకా ఆలోపు అయితే ఈమె గాజులు అమ్ముతూ వెళ్తుంటే ఇంకా అమ్మ అయితే పిలిచింది. అమ్మయ్య ఇంకైతే మదనపల్లికి వెళ్ళిన అవసరం లేకుండా ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. వీళ్ళ దగ్గర అయితే చిన్న ఫ్యాన్సీ స్టోరీ ఉంటుంది. ఇంకా ఆమె అయితే ఏమేమి అమ్ముతుందో అవంతా మొత్తం అయితే చూపిస్తా ఉంది. ఇవైతే మాంగళ్యం చైన్లు అవంతా తీసి పెడుతుంది. ఆమె దగ్గర అయితే చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. ఒక్కొక్కటి వచ్చి త్రీ ఫిఫ్టీన్ ఫోర్ హండ్రెడ్ చెప్తుంది రేట్ అయితే. ఇంకా మాకైతే మెయిన్ గా కావాల్సింది బ్యాంగిల్స్ అండ్ బొట్టు దారము అక్కడ దేవుడి దగ్గర పెట్టడానికి అయితే తీసుకోవాలి. ఇంకా ఏమి ఇవంతా చూపిస్తా ఉంది, చూస్తున్నాము. ఇంకా మేమైతే ఆ చైన్స్ పక్కన పెట్టేసి ఇంకా బ్యాంగిల్స్ అయితే చూపియమన్నాము. ఇంకా గాజులు కింద పెట్టేదానికి కాదు కాబట్టి ఇంకా అమ్మ అయితే చాప్ తీసుకొని వచ్చి ఇక్కడ వేసింది. ఇంకా అన్ని తీసి పెడతాను చూడు. ఆ బ్యాగ్ చూసామంటే చాలా చిన్నగా ఉంది కదా, అందులో నుండి ఎన్ని బ్యాంగిల్స్ అయితే తీసి పెడుతుందో చూడండి. ఇంకా నాకైతే ఈ గాజులన్నింటిలో గ్రీన్ కలర్ అండ్ మెరూన్ కలర్లో అయితే నచ్చాయి. ఇంకా నేనైతే తర్వాత తీసుకుందామని అమ్మనైతే గాజులు వేయించుకోమని చెప్పాను. ఆల్రెడీ అమ్మ చేతిలో ఉన్నాయి కానీ అవి కొంచెం పాతవిగా అయిపోయాయి. అమ్మ పనికి అట్లా పోతా ఉంటుంది కదా, మట్టిలో పనిచేసి పాతవిగా అయితే అయిపోయాయి. అందుకే అవి తీసేసి కొత్తవి అయితే వేసుకోమంటున్నాను. ఇంకా అమ్మనైతే నీకేమైనా నచ్చాయంటే ఈ గ్రీన్ కలర్ అయితే చూపిస్తాను చూడండి. మనం ఫ్యాన్సీ స్టోర్ కి అలా వెళ్ళి తీసుకున్నామంటే కొంచెం సైజ్ అయితే లూజ్ అయిపోతాయి, లేకుంటే కొంచెం టైట్ అయిపోతాయి. వీళ్ళ దగ్గర అయితే కరెక్ట్ గా చేయికి సరిపడే సైజ్ అయితే వేస్తారు. గాజులు కూడా అమ్మ చాలా టైట్ గా అయితే వేయించుకునింది. ఎంత స్లోగా అయితే తీయేస్తున్నారు చూడండి. మనం తీసుకోవాలంటే గాజులు అంతా పగిలిపోతాయి కదా, కానీ వాళ్ళు చాలా నీట్ గా అయితే తీస్తున్నారు. ఇంకా వీళ్ళైతే గాజులు వేసే ముందు అయితే మొత్తం బ్యాంగిల్స్ అంతా ఒకసారి అయితే చెక్ చేసుకుంటారు. డ్యామేజ్ ఉన్నవి అయితే పక్కకు తీసి పెట్టేస్తారు. మనకు కరెక్ట్ గా ఏ సైజ్ సరిపోతాయో ఆ బ్యాంగిల్స్ అయితే వేస్తారు చూడండి. ఇక్కడైతే అమ్మ అప్పుడే గ్రీన్ కలర్ లో చూపించింది కదా, ఇప్పుడైతే మెరూన్ వేయించుకుంటాంది. ఇంకా నేనైతే ఏం చెప్పాను అంటే ఈ మెరూన్ కలర్ అయితే రెండు డజన్లు అయితే వేయమన్నాను అమ్మకైతే. అమ్మకు సరిపోయే సైజ్ లో అయితే గాజులు అవి ఒకే డజన్ ఉందంట, అందుకు ఆ చేతికి హాఫ్ ఈ చేతికి హాఫ్ డజన్ అయితే వేస్తానన్నారు. ఇంకా అలా అయితే వద్దు అని చెప్పి తీపిచ్చేసి ఇంకా ప్యారెట్ గ్రీన్ లో అయితే ఉన్నాయి కదా, అవి అయితే చాలా బాగున్నాయి. రెండు అదొక డజన్ ఇదొక dozen maroon colour parrot green కలిపి ఇంకా నేనైతే వేయమని చెప్పాను. అమ్మకైతే మెరూన్ కలర్ మీదే ఉన్నింది, చాలా బాగా నచ్చాయంటే ఇంకా అది మెరూన్ కలర్ అయితే పాపం సరిపోలేదు. ఇంకా ఈమె దగ్గర అయితే బ్యాంగిల్స్ అయితే డజన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పింది. ఇంకా మా గౌతమి కూడా అక్కడే ఉన్నింది కదా, ఇంకా మా గౌతమిని కూడా ఒక డజన్ అయితే తీసుకోమని చెప్పాను. ఇంకా నేనైతే చేతికే వేయించుకోమన్నాను కానీ ఇంకా తన చేతిలో అయితే గాజులు అయితే ఫుల్ గా వేసుకొని ఉంది. ఇంకా విడిగా అయితే తీసుకుంటానని చెప్పింది. ఇంకా అంతలోనే ఎక్క అయితే రమణక్క అయితే వచ్చింది, నీళ్ళ కోసం ఏమో వచ్చింది. అలాగే మేము గాజులు తీసుకుంటా అంటే చూడ్డానికి అయితే వచ్చింది బిందె తీసుకొని. ఇంకా నేనైతే గాజులు వేసుకోమని చెప్పాను. ఆల్రెడీ అయితే వేసుకునేసిందంట, గాజులు వేయించుకునేసాను ఇంకా వద్దు అని చెప్పింది. ఇంకా మా గౌతమి అయితే తీసుకునేసింది. ఇంకా అమ్మ అయితే దేవుడి దగ్గర పెట్టడానికి పసుపు దారం అయితే కావాలనింది కదా, ఇంకా అవి అయితే తీసుకుంటా ఉంది. ఇంకా నేను బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదు. ఇంకా నాకు కూడా ఇంకా ఒక డజన్ అయితే తీసుకుంటాను, విడిగా తీసుకుంటున్నాను. నేనైతే చేతిలో అయితే గాజులు వేయించుకోలేదు, విడిగా తీసుకుంటున్నాను. ఇంకా మేమైతే కొన్ని గాజులు అయితే తీసుకున్నాము, కొన్ని గాజులు అయితే వేపించుకున్నాం కదా. పల్లెల్లో అయితే ఇలా గాజులు వేయించుకున్నారంటే వాళ్ళకైతే మనకు గాజులు వేసిన తర్వాత అయితే పసుపు, కుంకుమ, ఆకు, వక్క అలాంటివి అయితే ఇస్తారు. ఇంకా అమ్మ అయితే అలా ఇచ్చింది. ఇంకా మాకైతే టౌన్కి వెళ్ళే అవసరం లేకుండా ఇంటి దగ్గరే షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే మార్నింగ్ టెన్ థర్టీకి అలా అయితే పూజకి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే వన్ అలా అవుతా ఉంది, చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ ఏం జరిగిందంటే నేనైతే ఫస్ట్ అయితే రెడీ అయిపోయాను. నేను ఫస్ట్ అయితే మెరూన్ కలర్ శారీ అయితే కట్టుకొని అయితే రెడీ అయ్యాను. కానీ అదైతే మా అమ్మకి రామ్కి అయితే నచ్చలేదంట. లాస్ట్కి మళ్ళీ ఆ తీసేసి మళ్ళీ ఈ సారీ కట్టుకునేంత వరకు అసలు వదలలేదు, అందుకే లేట్ అయిపోయింది. మా నాన్న పాపం పొద్దున్నేనే వెళ్ళారు, మళ్ళీ ఒకసారి వచ్చి మమ్మల్ని బాగా గొడవ పడేసి అయితే వెళ్ళారు. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్తా ఉన్నాము. ఇంకా ఈ ఇంటి దగ్గర ఏమో కొత్త ఇంటి దగ్గర ఉన్నారేమో అని చెప్పి ఇలానే చూస్తా వెళ్దామని ఇంకా ఈ దారింటి అయితే వస్తా ఉన్నాము. పొద్దున్నే పూజకు వెళ్లాల్సిన వాళ్ళము ఇప్పుడైతే వెళ్తా ఉన్నాము. ఇంకా మేము పోయేసరికి అక్కడంతా వంటలంతా రెడీ చేసింటారు. కానీ కానీ మార్నింగ్ వెళ్ళింటే చాలా బాగుండేది. ఎందుకంటే దేవుడిని అయితే ఒక గుళ్ళో నుండి తీసుకొచ్చి ఒక అడవిలాగా ఉంటుంది, అక్కడైతే తీసుకొని వచ్చి పూజ చేసి మేకపోతులంతా కొడతారు, కోళ్ళంతా కోస్తారు. అక్కడికైతే ఒక పద్నాలుగు ఊర్ల వాళ్ళు వచ్చి మేమైతే వనభోజనాలు లాగా చేసుకొని సంవత్సరానికి ఒకసారి అయితే అలా చేసుకొని అయితే తింటాము. పొద్దున్నే వెళ్ళింటే బాగుండు, కానీ అందరూ అయితే చేయరు. ముందు అయితే మేమంతా కలిసి చేసుకునే వాళ్ళము, ఇప్పుడైతే వంట వాళ్ళని అయితే రప్పిస్తాము. ఇంకా మేమైతే మా ఊరు బస్ స్టాప్ లెక్క అయితే వచ్చేసాము. బస్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తా ఉన్నాము. ఇంకా మేమైతే చాలాసేపు బస్ కోసం అయితే వెయిట్ చేసాం, కానీ బస్ రాలేదు. ఇంకా ఆటో అయితే బాడుకు తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఊరు దగ్గర అయితే రెండు బస్ స్టాప్లు అయితే ఉన్నాయి. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాము. మా నాన్న అయితే మేము అప్పుడే తొందరగా రెడీ కాలేదని చెప్పి అరిచేసి వెళ్ళారు కదా. ఇంకా పోయింది అక్కడే కూర్చోన్నారు, పాపం బస్సే రాలేదని చెప్పి మళ్ళీ కాల్ చేసి మళ్ళీ ఇంకా ఆటోకి అయితే రమ్మని చెప్పాము. ఇంకా ఇప్పుడైతే అందరూ కలిసి వెళ్తా ఉన్నాము. మా గౌతమి అయితే ఇప్పుడే రాదంట, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళతో మళ్ళీ వస్తానని చెప్పింది. ఇక్కడ నుండి మేము వెళ్ళాల్సిన ఊరు అయితే త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దగ్గర దగ్గర బోయకొండ దగ్గర అయితే వస్తుంది. బోయకొండ నుండి అక్కడికైతే వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది.
ఇంకా మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా అంతలోనే మా మామ వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా ఇక్కడ అంతా మేము వచ్చేసరికి పూజ అంతా అయిపోయింది. వంటలు కూడా అంతా ప్రిపేర్ చేసేసి తినే వాళ్ళు కూడా చాలా మంది అయితే తింటున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు పూజ అయితే చేయించాలి. అలాగే కోడిని కూడా తీసుకుని వచ్చాము. దేవుడికి అయితే కోడిని అయితే కోయాలి మేమైతే ఇప్పుడు. ఇక్కడ చుట్టూ చూసామంటే ఒక పెద్ద అడవిలాగా కనిపిస్తుంది కదా, ఈ అడవిలోనే మా ఇలివేల్పు దేవుడి యొక్క పూజ అయితే మేము చేయాలా. మా ఇలివేల్పు దేవుళ్ళు అయితే అంకాలమ్మ, గుర్రప్ప స్వామి. ఇక్కడ పక్కనే ఒక విలేజ్ అయితే ఉంది. ఆ ఊర్లోనే మా ఇలివేల్పు దేవుళ్ళు టెంపుల్ అయితే ఉంది. కానీ అక్కడైతే పూజలు అయితే చేయము. మా పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం ప్రకారం అయితే ఆ టెంపుల్లో ఉన్న దేవుళ్ళు అంకాలమ్మ, గురుప్ప స్వామిని అయితే తీసుకుని వచ్చి ఈ అడవిలో ఒక పలవరేణు చెట్టు కింద పెట్టి పూజ చేసి మేకపోతులు నరికి కోళ్ళు కోసి వనభోజనాలాగా అయితే చేసుకొని అయితే తింటాము. ఇంకా నేనైతే అక్కడ పూజ చేసిన వీడియో అయితే వీడియో తీయలేదు. ఇంకా మేమైతే పూజ చేసుకొని ఇంకా కోడిని అయితే కోయించుకొని వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న అంగళ్ళు కూడా పెట్టుకొని ఉన్నారు. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాము కదా, ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ ఇలా చుట్టూ చూసామంటే ఎంత బాగుందో. ఇక్కడికైతే పద్నాలుగు ఊర్ల నుండి వస్తానని చెప్పారు కదా, ప్రతి ఇంటి నుండి అయితే అమౌంట్ అయితే కలెక్ట్ చేస్తారు. ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ తోనే ఇక్కడైతే మేకపోతులు కానీ కోళ్ళు కానీ అంతా తెచ్చి మా బంధువులతో వనభోజనాలు చేసుకొని తిని తిరిగి సాయంత్రానికి వాళ్ళ వాళ్ళ ఊర్లకైతే వెళ్ళిపోతారు. ఎక్కువగా ఈ జాతరకైతే అల్లుళ్ళు ఆడబిడ్డలకైతే ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. ఇంకా ఇక్కడైతే ఒక కోన అయితే కోసారు కదా, అదైతే ఇంటికాడ చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ కనిపించే పిల్లలు అయితే నా వీడియోస్ లో ఉంటారు కదా, వీళ్ళు మా చెల్లెలు వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు. ఇంకా ఇక్కడ నన్ను చూసేసరికి ఇంకా నన్ను పలకరించడానికి అయితే వస్తున్నారు. వీళ్ళనైతే వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత బాగా రెడీ చేశారో చూడండి, ఎంత క్యూట్ గా ఉన్నారో, చాలా బాగున్నారు కదా. ఇంకా మేమైతే ఇప్పుడు తినడానికి అయితే వెళ్ళాలా. అంతేకాకుండా ఆడబిడ్డలు అయితే అందరూ ఒకసారి అయితే కలవరు కదా, పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వస్తుంటారు కదా. ఇక్కడ ఈ జాతరకైతే వచ్చామంటే ప్రతి ఒక్కరిని అయితే కలవచ్చు. ఎంతో ఆనందంగా అయితే పలకరించుకుంటా ఉంటారు. ఎప్పుడెప్పుడో చూసుకొని ఉంటారు కదా. సంవత్సరానికి ఒకసారి అందరూ కలుస్తారు, ఎంత హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు, హ్యాపీగా చేసుకొని తినేసి ఎంతో సంతోషంగా అయితే ఇళ్ళకైతే వెళ్తారు. ఇంకా ఇక్కడైతే చాలా మంది అయితే తింటా ఉన్నారు. ఇంకా మేమైతే వెయిట్ చేస్తా ఉన్నాము. మా బంధువులందరూ పద్నాలుగు ఊర్ల నుండి వస్తారు కదా, అందుకే జనం అయితే చాలా ఎక్కువ ఉంటారు. అందుకు తినడానికి అయితే ప్లేస్ అయితే కొద్దిగా సరిపోదు. కొంతమంది తిన్న తర్వాత అయితే ఇంకా కొంతమంది అయితే తినాలి. ఇంకా అందుకోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాము. ఇంకా అప్పుడే తింటున్న బ్యాచ్ అయితే లేచి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఇప్పుడు తినడానికి అయితే కూర్చున్నాము. ఇక్కడ ఈ జాతరకైతే అక్కలు, తమ్ములు, అన్నలు, చెల్లెళ్ళు అందరూ అయితే కలుస్తుంటారు. ప్రతి సంవత్సరము అయితే కలుస్తుంటారు. లాస్ట్ ఇయర్ అయితే మా అన్న ఉన్నారు, ఈ సంవత్సరం అయితే మా అన్న లేరు. మా ఇలివెల్పు జాతర జరిగే వన్ వీక్ బ్యాక్ అయితే మా అన్న అయితే చనిపోయారు. చాలా మంచోడు, రామ్కి కానీ నాకు కానీ అయితే చాలా బాగా చూసుకునేవాడు. ఈసారి అయితే మిస్ అవుతున్నాం ఈ జాతరలో అయితే.
ఇంకా ఇక్కడైతే మా వనభోజనాల స్పెషల్ ఏం చేశారంటే పులావ్ చేశారు, మటన్ కర్రీ చేశారు, చికెన్ కర్రీ చేశారు, వైట్ రైస్ చేశారు, రసం చేశారు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మటన్ కర్రీ అయితే చాలా బాగుంది, బాగా ఉడికిపోయింది. పులావ్కి అండ్ మటన్ కర్రీకి అయితే చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇంకా మేమైతే ఇక్కడ తింటున్నాము. ఇంకా బ్యాక్ సైడ్ అయితే పాపం చాలా మంది అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంకా రామ్ నేనేం చేసామంటే మనమైతే ఇంకా కొద్దిగా అన్నం పెట్టించుకొని ఇంకా ప్లేట్ తీసుకొని పక్కకైతే వెళ్ళిపోయి తిందామని చెప్పి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం ప్లేట్ తీసుకొని అయితే. పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. అప్పటికి టైం అయితే వన్ థర్టీ అలా అవుతుందా, పాపం ఇంకా ఆకలితో ఉంటారని చెప్పి ఇంకా మేమైతే ఇట్లా ప్లేట్లో పెట్టుకొని అయితే పక్కకైతే వచ్చేసాము. ఇక్కడికైతే మా రిలేషన్ వాళ్ళంతా పద్నాలుగు ఊర్ల నుండి వస్తారని చెప్పాను కదా, అందుకే జనం అయితే చాలా ఎక్కువ ఉంటారు. అంతమందికి చైర్స్ కానీ టేబుల్స్ కానీ అరేంజ్ చేశారు కానీ కానీ సరిపోవడం లేదు, అంత ఎక్కువ ఉన్నారు. ఇంకా అమ్మ అయితే మేము అన్నం అయితే కొద్దిగా పెట్టుకొని వచ్చేసాం కదా, ఇంకా కొద్దిగా అయితే తీసుకొని వస్తుంది సరిపోదేమో అని. ఇంకా మాకైతే ప్లేట్స్ లో తెచ్చుకున్న అన్నమే సరిపోయింది. ఇంకా ఆ ప్లేట్ అయితే ఇంకేం చేసామంటే ఇక్కడైతే చిన్న అంగడి ఉంది కదా, అక్కడైతే ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. ఇంకా చిన్న పిల్లలు తిన్నారో లేదో అని చెప్పి ఇంకా అమ్మ తెచ్చిన అన్నం అయితే ఆ పిల్లలకి అయితే ఇచ్చేసాము. ఇంకా అందులో అయితే ముక్కలు అయితే అమ్మ తీసుకురాలేదు, ఇంకా వాళ్ళనైతే అక్కడికి వెళ్ళి తినమన్నాం కానీ వాళ్ళైతే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడైతే మా అమ్మ మావ అయితే తినే వచ్చి ఏం చక్క వక్కాకైతే వేసుకుంటున్నారు. ఇంకా మేమైతే వాళ్ళకైతే రైస్ తినమని ఇచ్చాము. ఆ పిల్లలకి తినిపించి ఇంకా అక్క కూడా తింటా ఉన్నారు. వాళ్ళకి ఏమైనా సరిపోలేదేమో అక్కడికి వెళ్ళి తినేసి రాండి అంటే వాళ్ళైతే వెళ్ళలేదు పాపము, ఇక్కడే తింటున్నారు. ఇంకా ఈ బుజ్జి పాప అయితే ఇక్కడ ఉంది కదా, ఫస్ట్ పిలిచామా రాలేదు. తర్వాత అయితే బిస్కెట్స్ ఇస్తామంటే అప్పుడైతే వచ్చింది చూడండి, ఎంత క్యూట్ గా ఉంది కదా. వాళ్ళ అమ్మ ఎంత బాగా చిన్న పిల్లకలాగే వేసింది జుట్టు చూడండి. ఇంకా మేమైతే హ్యాపీగా తినేసి ఇంకా అందరినీ పలకరించుకొని అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బస్సు అయితే వచ్చింది, ఇంకా అందులో అయితే వెళ్తున్నాము. ఇంకా మాకైతే ఇలా బస్సులో వెళ్తా అంటే స్కూల్ డేస్ కానీ కాలేజ్ డేస్ కానీ గుర్తొచ్చాయి. అవే చెప్పుకుంటా వెళ్తాను మా రామ్ నేనైతే ఎంత హ్యాపీ అనిపించిందో. మీకైతే ఈ వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. మీకు వీడియో అంతా నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.
ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడైతే ఒక స్కూల్ వస్తుంది కదా. నా సిక్స్త్ నుండి టెన్త్ వరకు స్టడీ అంతా మొత్తం ఈ స్కూల్లోనే చదివాను. ఇంకా ఇక్కడైతే బస్సు స్టాప్ చేశారు కదా, ఇక్కడైతే ఒక విలేజ్ వచ్చింది. అక్కడైతే చాలా మంది అయితే దిగుతున్నారు. ఇంకా ఇప్పుడైతే మా ఊరు కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే ఇప్పుడు దిగేసాము. ఈ వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.